నీళ్ళు వచ్చాను కదా నురుగా. అవునే, నురుగు చూడు ఎంత వస్తుందో. అది నురుగు చూడు. తిన్నా. కళ్ళు మూసుకో, నువ్వు కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. ఓమా, కళ్ళు మూసుకో అని చెప్పిన, అందుకే కళ్ళు మూసుకోవాలి రీ నువ్వు అని నేను. కళ్ళు మూసుకో. అట్టే అట్నే కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. ఇటు ఇటు తలకాయ పైకెత్తంటే తలకాయ పైకి అట్ట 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 ఎత్తుమంటే అట్ట ఎత్తితే అట్ట అట్ట అట్ట. అబ్బా, అసలు షాంపూ రుద్దినందుకు నురుగు బాగా వచ్చింది. నురుగు బాగా వస్తే ఉండు, అట్నే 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 తగ్గి తగ్గి తగ్గి. Very good, very good, very good నాన్న, వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్. స్నానం చేయించిన నాన్న నెత్తికంత లాలు వేసి కొంచెం క్లిప్ లేదు కానీ లేవు. ఏ చేస్తారా ప్రేమ? స్నానం చేస్తున్నావా? నెత్తి కూడా వస్తున్నా. ఎవరు పంపించారే? నువ్వంటే నాన్ననా? బాగా చేపించాడా నాన్న? నిజం చెప్పు. మమ్మీ బాగా చేపించా, నేను బాగా చేపించానా? ఇద్దరు బాగా చేపిస్తామా? ముగ్గురం బాగా చేపిస్తామా? ముగ్గురు ముగ్గురులో ఎవరు బెస్ట్? ముగ్గురిలో ఎవరు బాగా చేపించారు? అమ్మనా నేనేనా? నేనే బాగా చేపిస్తారట. నాకు గుర్తుకు. కళ్ళు మూసుకో, క్లోజ్ your eyes. కళ్ళు కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, నోరు మూసుకో. కళ్ళు కళ్ళల్లో కళ్ళ కట్ట అయిపోయిందా? ఓవర్ ఓవర్.
భయం లేదు వాళ్ళు.
ఇంకా చెప్పింది ఇంకా కాదు ఇంకా కాదు, వేరే వాళ్ళు చెప్పినారు మనది.
కుక్కలు చెప్పినాయా? ఎవరే?
వేరే వాళ్ళతే.
అది ఏరే వాళ్ళకి ఎవరు?
వేరే వాళ్ళు వాళ్ళ అడ్డు అలా ఆట పెట్టిన వాళ్ళు వాళ్ళు చెప్పినారు.
నీకు చెప్పినారా? ఏం చెప్పినారట వాళ్ళు?
ఏమో. అబ్బాది ఫేస్, నాన్న డాడీ ఫేస్ ఫేస్ ఏంటి ఫేస్. మీరు నన్ను చెప్పుతారు అయితే మీరు రేపుతా రేపుతా ఉంటారు ఇస్తా.
కదలాకు మొదలు పెట్టాను ఫ్రెండ్స్, కదలాకపోయింది ఫ్రెండ్స్,
నేను
కదలాకండి ఫ్రెండ్స్. ఉండు కొంచెము ఆడ కదలే కదలు లేవు కొంచెం లేవు ఉండు
కొట్టుంది.
కొంచెం లేవు లేవు మమ్మీ ఇదిగో లేవు అసు పెట్టు అలా ఎన్ని తిరుగు. రెడీనా అని చెప్పు, రెడీ అని చెప్పుటే,
మీరు చూస్తున్నారు.
రెడీ అని చెప్పుటే. బాగుందా చెప్పుటే.
చూస్తున్నాను.
రెడీ అయినావా? బాగుందా? అక్కడ చూడు, అక్కడ చూడు. బాగున్నావా?
నువ్వు చూసుకో.
సర్లే అక్కడ చూడు.
ఏం తెచ్చుకున్నావమ్మా? ఏంది అది? ఎవరు ఇచ్చినారా? అత్త ఇచ్చిందా?
తీసుకున్నా.
అది తీసుకున్నావా? ఎవరు ఇచ్చినారా అవి?
అత్త.
అత్త ఇచ్చిందా? ఆడ బంక్ పెట్టుకుంది అత్త. సర్లే, ఎక్కువ ఎక్కువ thanks చెప్పినా అత్తకు? చెప్పినావా thanks? సరే కూర్చో.
ఇది
నీకెళ్ళే రెండు, నీకెళ్ళే రెండు నీకే. అమ్మో అమ్మ ఏం చేస్తుంది మా?
తీసాను.
తీస్తుంది కదా, అమ్మనే తీసుకుంటుంది కదా క్యాన్లా. అమ్మ ధైర్యం ఎక్కువ, మనకు లేదు లేదు. చిన్నగా
చిన్నగా.
చిన్నవి ఎక్కువ అను, చిన్నగా
చిన్నగా.
ఆడట చేపెట్టుకోమాట. అది దుద్దు దూదెట్ట పట్టుకో, దూదెట్ట పట్టుకోట. పీకింది అమ్మ, ఎంత తెలివింది అమ్మకు.
అటు పీగింది.
పీకింది కదా అమ్మ. క్లాప్స్ కొట్టు అమ్మకు. నేర్చుకుంది కదా పని. అవునన్నా, అమ్మకు టాలెంట్ బాగుంది.
నీకు పెడతా.
నీకు పెడతాట, పెట్టేచుటా సూది. ఓ my God,
ఏంటి?
సూది సూది సూది. అమ్మో
తొందరగా బయటికి రా.
బేబీకి
తొందర చెయ్యి.
దయచేయండి. యేసు నామములో అడుగుతున్నా తండ్రి, ఆమేన్.
మంచి జరిగిందిలే మమ్మీ. రాత్రి పడుకుంటున్నాడు, మీ తాతకి లెక్క కూడా పోతుంది రాత్రికల్లా. నీకు దేవునికి thanks చెప్పు.
మేడం అన్నాడు, ఓకేనా? ప్రేమ, ఆడ చెప్పు, thank you madam. పట్టుకోరా కింద పడి.
ప్రేమ, ముద్దు పెట్టినావా?
నా సెల్లు.
ఓకే.
ఏ బ్రష్ లేదు ఆడ చేత వేసుకున్నావు.
నా మొన్న కిస్కిస్ ఉన్నాయి.
మన కిచ్ కిచ్ అంటే నావి.
ఎత్తుకపోనికి వస్తాను. ఏ అంటే ఎత్తుకుపోదాం. బయట రా, బయటికి రా, ఇటు ఎత్తుకుపోతాం.
ఎత్తుకుపోతారంట.
ఎత్తుకపోతారంట ప్రేమ.
ఎత్తుకుపోతాం. సరే సర్లే, వాళ్ళు ఉన్నారు, నీవే అన్నా బయటికి రా.
ఎత్తుకుపోతారు.
ఎత్తుకపోతారులే నిన్ను. ఏ నిజమనే చెప్తున్నాడు అన్న, చెప్పింటే నేనేం చేయాలా?
కొడతాం మన.
యా స్కూల్ ప్రేమ నువ్వు? నీ పేరు, మీ స్కూల్ పేరు ఏనా?
ఏంది ఏ ఏ ఏ అని ప్రతిదానికి? నీ స్కూల్ పేరు ఏనా?
You know.
నాకు దేవుడు.
తమ్ముడు పుట్టినాడా నీకు? శ్రేష్ట, చూచావా?
తమ్ముడు.
చూశాను.
చూసాడట.
నాకే ఎట్టుబడి చల్లకి మసాలా వేయండి, అందరికి మసాలా వేయండి. యేసు నామములో అడుగుతున్నా తండ్రి, ఆమేన్. నాలో second.
Second punch punch డెబ్బై. Good night.
ఇది అయితే మేలే.
నాకు ముద్దు ముద్దెట్టు ముద్దెట్టు దెట్టు.
ఏడుస్తారు పిల్లలు, మా మామూలే. ఏమైతారు చెప్పండి. ఇప్పుడు వాళ్ళందరూ వాళ్ళందరూ పిల్లలు ఏడుస్తున్నారు కదా.
అదే కింద బాగా పెడతా, కింద పని పెట్టు.
కనబెట్టు.
రెండు
నేను కాదు, నేనున్నా. ఇది పట్టుకోండి. ఓయ్,
ఫస్ట్ ఏ పట్టుకోతా.
నువ్వు పట్టు. ఆ చేయి పట్టు. తీ, నీ చేయి వదిలేసి.
నోట్లో ఏలు పెట్టేమన్నా ఆపుతాడు. ఏ లేదు నాన్న, అయిపోయిందిలే, తీసేద్దాం.
అయిపోయిందిలే నాన్న, అయిపోయిందిలే నాన్న, అయిపోయింది రా చిన్నుడు. అక్కంద ఒక జాలే, ప్రేమ కంద ఒక జాలు.
లేదు నాన్న, లేదు లేదు లేదు.
పట్టుకొత్త సేట పట్టుకొత్త తిరిగి తిరిగి ఇబ్బంది.
అన్న కిందది పట్టుకోండి అన్న, కొంచెం ఇది పట్టుకోండి,
అక్క కిందనా ఒక నిమిషం.
అట్లా పట్టుకోండి.
ఆ.
లేదమ్మా.
చేయ పట్టుకొత్తా, చేయ పట్టుకో, తిరిగి తిరిగి ఇబ్బంది, చేయ పట్టుకో పట్టుకో. అయిపోయిందిలే నాన్న, అయిపోయిందిలే నాన్న, అయిపోయిందిలే బంగారు తండ్రి, అయిపోయింది.
ఓమా.
పోదాం ఇంక ఇంటికి పోదాం. లేదులే,
వద్దులే నాన్న, పోదాంలే నాన్న, పోదాంలే.
తల ఎత్తి పట్టుకో ఏమన్నా.
ఓమా.
అట్లా అట్లా. లేదు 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 లేదు, తీసేద్దాం ఇంకా.
అయిపోయిందిలే, అయిపోయింది నాన్న, అయిపోయిందిలే, అయిపోయింది నాన్న. నీవు నన్ను కలుగజేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నది.
ఫోటోలైనా ఫోటోలు తల్లి. ఇది దాంట్లో ఇద్దరు పోతా బాగా తీసి ఏం చూస్తుంది మా వాళ్ళ నాయన వాళ్ళ అబ్బ చూసి ఏం నవ్వుతున్నారని, ఏం చూస్తుంది ఏం చూస్తుంది అని.
నచ్చేట పీకుతావా నువ్వే? పీకుతావా నువ్వే?
చేతులు ఎప్పుడెప్పుడు నోట్లో పెట్టుకుంటావు. మీ అమ్మ వాళ్ళు చూడు ఎంత సైలెంట్గా ఉన్నారు. వాళ్ళు ఎంత సైలెంట్గా ఉన్నారు, నువ్వే ఎప్పుడెప్పుడు పెట్టుకుంటావు చేతులు. అది ఆవులింపన్నా అర్థమే కూడా నేను. ఇప్పుడు ఆవులిస్తున్నావా? నిద్రలే రాత్రి పని చేయకపోయినావా రాత్రి ఏమన్నా?
ఏమి గంటలకు వచ్చి పనుకుంటుంది నాన్న?
ఇప్పుడు వచ్చినా తల్లే ఎంతకు
బయటకు పోయావాలే.
రెండున్నర మూడేమైంది.
అయా ఇటుకి ఇటుకి ఐదు ఆరు గంటలకు వచ్చిన సూది పక్క లేకపోతే పక్కన అవ్వకి వేపించాము. ఆడని చూడు ఓకేమే నవ్వుతుంది హా అని. ఎవరికి వేపించాం సూది చెప్పు నాన్న. మీ అక్క అయితే నీకు మసాజ్ చేస్తానంది, నీకు ప్రార్థన చేస్తానంది, నీకు స్నానం చేయించానంది, నీకు బట్టలు తెస్తానంది, అన్నీ చేస్తానని చూడు అక్క. అన్నీ అక్కతో చేయించుకో, నాతో కానీ అమ్మతో కానీ ఏం చేయించుకోకు. అన్నీ మీ ప్రేమ అక్క అన్నీ చేస్తుంది అనిందిలే. ఏం నీకు చదువు కూడా చెప్తాదట, నేర్పించిందా నీకు? చెప్పు ఏమొచ్చాయో. చెప్పకపోతే అబ్బులు పడతాయి, చెప్పాలా? లేకపోతే అక్క అన్నీ చెప్పింది కదా నీకు. గుడ్ మార్నింగ్ చెప్పిందా నీకు అక్క? ఇంకే
ప్రార్థన చేపించిందంట.
ప్రార్థన చేపించిందట. అమ్మో నీకు ఆరోగ్యం బాగుండాలని ప్రార్థన చేసింది నాన్న మీ అక్క. బాగా చేస్తుందిరా మీ అక్క, సింపుల్గా చేస్తుంది మీ అక్క. తండ్రి నీకు వందనాలు, మా తమ్మునికి మంచి ఆరోగ్యం ఉండి యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. ఎంత బాగా చేస్తుంది అక్క నేనా? బాగా చేస్తుంది నేను మీ అక్క. ఆకలికి వచ్చినాడు.
రాత్రి నుంచి బాగా.
మనం పుట్టిన తర్వాత వేసుకున్న ప్లానింగ్ కన్నా మనం పుట్టకముందు వేసుకున్న దేవుని ప్లానింగే నెరవేరుతుంది మన జీవితంలో. అది ఎలా నెరవేరుతుంది, ఎప్పుడు నెరవేరుతుంది అనేది జస్ట్ మనం చూస్తుంటాం అంతే. మనం ఏం చేయలేం, దాన్ని మార్చలేం, దాన్ని సరి చేయలేం. దేవుడు మనల్ని ఎక్కడ నిలబెట్టాలో, ఎలా నడిపించాలో ఆయన ఆల్రెడీ ఆయన గ్రంథంలో లిఖించాడు.
రమ్మంటా ప్రేమ్ కుమార్ చెరొక బాటిల్ పట్టుకున్నా రమ్మంటా వద్దా?
రా.
మీరు భార్యనేనా అన్న?
వామో.
మీ భార్య నేను.
బాగా తీసి చెప్తా. సారీ తీసానులే.
చేసేసి పెట్టిన.
అవునా అమ్మ, అప్పుడా చిన్నప్పుడా? వెరీ గుడ్ రా. ఎందుకు ఏడ్చినావు అంటే చిన్నోళ్ళకి ఏడ్చినావా? నేను ఆడకొట్టేప్పుడు
నేనా?
నేను
నువ్వు ఆటోలో చదివి, అమ్మ నేను షూటింగ్లో చదివి.
అవునా? నీకు బాగా గుర్తుంటాయి అన్నీ. పెంచిన లైటింగ్ పెంచిన
ఎందుకు పెట్టినా?
నైట్ కదా అందుకు
అమ్మకి చూపి, బేబీ.
చూపించినానులే.
బేబీని చూపి.
వద్దు,
ఏంటి నువ్వు ఈ పాలు పోసుకుంటా, ఇది బాత్రూమ్ కదా.
బాత్రూమ్ ఉంది కదా మనకు. ఏడ్చా ఆడే
పాలు పోసుకుంటే ఇది కొనుక్కుంటా, నువ్వు వేసుకుంటా.
అట్లా చేయకూడదు కదా.
ఏసయ్య తాడు.
నీకు బాత్రూమ్ ఉంది ఏమి పో అటు పోతండు చెప్పు, అక్క తోకపోతాయట ఓకేనా? మీ అక్క ప్రేమ అక్క తోకపోతాయట ఓకేనా?
ఇది కూర్చుంటే నా చెప్పు.
తోకపోయి కూర్చోబెట్టి కడిగించుకోవచ్చు అది ఓకేనా? ఓకే నెల్లే ప్రేమ, ఇంకా పనుకోపో.
ఇదే పని.